కేంద్ర ప్రభుత్వం 2024-2025 బడ్జెట్లో ప్రకటించిన పూర్వోదయ పథకం కింద రాష్ట్రానికి నిధులు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి చేశారు. నవంబర్లో విశాఖలో జరిగే సీఐఐ 30వ భాగస్వామ్య సదస్సు సన్నాహక కార్యక్రమంలో పాల్గొనేందుకు ఢిల్లీకి వెళ్లిన సీఎం కేంద్ర మంత్రిని కలిసి ఈ మేరకు వినతిపత్రం సమర్పించారు. దేశంలోని తూర్పు భాగాన ఉన్న రాష్ట్రాల సమగ్రాభివృద్ధి కోసం కేంద్రం గత బడ్జెట్లో ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. అందులో బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిశాలతో పాటు ఆంధ్రప్రదేశ్ను చేర్చింది. పూర్వోదయ నిధులతో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందించినట్లు చంద్రబాబు ఆర్థిక మంత్రికి వివరించారు. రాయలసీమలో హార్టికల్చర్, ఉత్తరాంధ్రలో కాఫీ, జీడి, కొబ్బరి తోటలు, కోస్తాంధ్రలో ఆక్వాకల్చర్ను ప్రోత్సహించేలా ప్రణాళికలు తయారు చేసినట్లు చెప్పారు. కేంద్రం నిధులు ఇస్తే ఈ ప్రణాళికలను కార్యాచరణలో పెట్టడానికి వీలవుతుందని వివరించారు. వెనుకబడిన ప్రాంతాలైన ఉత్తరాంధ్ర, రాయలసీమలకు పూర్వోదయ నిధులు ఎంతో దోహదం చేస్తాయని అభిప్రాయపడ్డారు. మంగళవారం రాత్రి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతోనూ సుమారు గంటపాటు చంద్రబాబు భేటీ అయ్యారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి ముఖ్యమంత్రి ఆయనకు వివరించినట్లు తెలిసింది. జీఎస్టీ రేట్ల తగ్గింపు తర్వాత ప్రజల నుంచి వస్తున్న స్పందన గురించి ఇద్దరూ చర్చించినట్లు సమాచారం. అంతకుముందు జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తోనూ చంద్రబాబు భేటీ అయ్యారు. పోలవరం పనుల పురోగతి గురించి ఆయనకు వివరించారు. ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురవడంతో పెద్ద మొత్తంలో కృష్ణా, గోదావరి జలాలు సముద్రం పాలయ్యాయని, వాటిని సద్వినియోగం చేసుకునేందుకు ప్రతిపాదిస్తున్న ప్రాజెక్టులకు తగిన చేయూతనివ్వాలని చంద్రబాబు కేంద్ర మంత్రిని కోరినట్లు తెలిసిందే.